భగవద్గీత ఎంత గొప్పదో మనకు తెలుసు. కానీ బైబిల్ అన్నది చాలా, నేను చెప్తున్నా కదా, చాలా నీచమైన పుస్తకం. నా దృ- చాలా, నేను చెప్తున్నా కదా, చాలా నీచమైన పుస్తకం. నా
శ్రీ లక్ష్మీదేవి యొక్క చెనుమొనల రొమ్ముల యొక్క కొనలకు రొమ్ముల యొక్క కొనలకు ఉన్న బంగారు తామర పువ్వులే ఉన్న పార్వతీదేవి యొక్క రెండు రొమ్ముల మీద శివుడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలము ఎవరెవరైతే క్రైస్తవులను నిందించి దూషించి బైబిల్ని చెడుగా చిత్రీకరిస్తున్నారో అటువంటి వారికి మాత్రం వర్తిస్తుంది, మిగిలిన మంచి హైందవుల కొరకై కాదు. అటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు ఇప్పుడే ఈ వీడియోని స్టాప్ చేయండి. చూడండి, సోషల్ మీడియాలో చూసేటప్పుడు అనేక మంది బైబిల్ని నీచమైన గ్రంథంగా చిత్రీకరించి అనేక విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే వాళ్ళ యొక్క గ్రంథాలలో అనేకమైన కార్యాలు రాసి ఉంటే వాటి గురించి వాళ్ళు తెలుసుకోకుండా, వాటిని వారు పరిశీలించకుండా అనేక మంది అనేక గ్రంథాల్లో వాళ్ళ ఆరాధ్య దైవాలై ఉన్నటువంటి అనేక మంది చెడు పనులు చేసేటప్పుడు వాటి గురించి ఆలోచించకుండా బైబిల్ని దూషిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మనము వాళ్ళ గ్రంథాల్లో నుంచి ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి ఈ వీడియోలో మాట్లాడదాం. చూడండి, చూసేటప్పుడు శివపురాణం రుద్ర సంహిత సతీఖండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవయో శ్లోకం. ఇక్కడ శ్లోకము దాని యొక్క తాత్పర్యాన్ని కానీ చూస్తే, బంగారు తామర పువ్వులే ఉన్న పార్వతీదేవ యొక్క రెండు రొమ్ముల మీద శివుడు కస్తూరి బొట్టుతో తుమ్మెదల చిత్రాలను చిత్రించెను. శివుడు హఠాత్తుగా పార్వతి యొక్క కుచముల అంటే రొమ్ముల నుండి హారమును తీయుట, మరల హారమును వేయుట అను పనులను చేస్తూ చేతితో ఆమె వక్షోజాలను పదే పదే ఒత్తుతూ ఉండెను. చూడండి, ఇక్కడ చూసేటప్పుడు త్రిమూర్తులలో శివుడు గాని ఒక ముఖ్యమైన పాత్ర వహిస్తాడు. చూడండి, హిందువులు ఆరాధించేటువంటి అనేకమైన దేవుళ్ళల్లో శివుడు కాని ఒక ముఖ్యమైన దేవుడు. ఇతను ఇక్కడ ఏం చేస్తాడంటే తన యొక్క భార్య అయినటువంటి పార్వతి రొమ్ముల మీద చిత్రాన్ని చిత్రీకరిస్తూ ఆమె హారాన్ని వేసుకుంటే తీసి వేసే ఇలా తీసి వేసేటప్పుడంతా ఆమె యొక్క రొమ్ముల్ని పిసుకుతూ ఇటువంటి కార్యాలను వీళ్ళ గ్రంథాల్లో రాసుకో బైబిల్ని దూషించడం ఇది ఎంతవరకు సరిగా ఉంది మీరే ఆలోచించండి. తర్వాత చూస్తే శివపురాణం రుద్ర సంహిత సతీఖండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకము, మళ్ళా దాని యొక్క తాత్పర్యం చూస్తే, వెంకట శైలపతే శ్రీమన్నారాయణమూర్తి శ్రీ లక్ష్మీదేవి యొక్క చెనుమొనల రొమ్ముల యొక్క కొనలకు రొమ్ముల యొక్క కొనలకు ఉన్న కుంకుమ పువ్వు రంగు అంటడంతో ఎర్రబడిన నీల శరీరము కలవాడా, కమలాయతలోచనుడా, లోకపతే విజయీభవ. చూడండి, ఇక్కడ చూసేటప్పుడు స్త్రీ యొక్క రొమ్ముల గురించి ఇక్కడ రాయబడి ఉంది. చూడండి, ఇలా రాయబడ్డం, ఇలా వర్ణించడం ఇది ఎంతవరకు సరిగా ఉంది? బైబిల్లో అనేక మంది అంటే దేవునికి విరోధమైన కార్యాలు చేసేటప్పుడు, మనుషులు అక్కడ పాపం చేసేటప్పుడు దేవుడు వాటిని శిక్షించుండు. ప్లస్ వాటిని బైబిల్లో రాయబడి ఉంది. బైబిల్లో ఈ విషయాలన్నీ ఎందుకు రాయబడి ఉంది అంటే, మీరు ఎవరే కానీ ఇటువంటి పనులు చేయకూడదు, ఇది దేవునికి విరోధమైన కార్యాలు, ఇటువంటి పని చేసేవారిని దేవుడు క్షమింపడు, వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ శిక్షిస్తాడు అని బైబిల్లో రాయబడి ఉంది. అయితే హిందూ గ్రంథాలలో కానీ చూసేటప్పుడు, శివపురాణము ఇలాగే అనేక గ్రంథాలలో కానీ చూసేటప్పుడు వాళ్ళ యొక్క దేవీ దేవతలే వాళ్ళ యొక్క స్త్రీల గురించి, వేరే వాళ్ళ ఒక స్త్రీల గురించి, అనేక మంది గురించి ఇలా వాళ్ళ యొక్క దేహాన్ని వర్ణించుకొని రాసి ఉన్నారు. ఇటువంటి అనేకమైన కార్యాలు వాళ్ళ గ్రంథాల్లో పెట్టుకొని వీటి గురించి మీరు ఆలోచించకుండా, ఇలాంటి కార్యాలు ఏందని మీరు తెలుసుకోకుండా బైబిల్ గురించి మాట్లాడడం, బైబిల్ని దూషించడం ఇది ఎంతవరకు సరిగా ఉంది? ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి.